దేవుని వాత్సల్యమును జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేవాది దేవుని మహా కనికరము ఏ రీతిగా మన మీద ఉన్నదో, అనుదినము అనుక్షణము తన కనుపాప వలె దేవుడు మనల్ని ఎలాగున కాపాడుతున్నాడో జ్ఞాపకం చేసుకుంటూ మనందరం కూడా ప్రభువును స్తుతిద్దాం. యిర్మీయా భక్తుడు అంటున్నాడు విలాప వాక్యములో, అనుదినము మా ఎడల నీకు నూతనముగా వాత్సల్యత పుడుచున్నదయ్యా, అందువలనే మేము నిర్మూలము కాకున్న వారము అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనందరం సజీవులంగా దేవుని సన్నిధిలో ఉన్నాం. ఆయన కృపలను, ఆయన మేలులను, ఆయన వాత్సల్యమును, ఆయన ప్రేమను, ఆయన మహా కనికరమును, ఆయన కరుణా కటాక్షములు ఏ రీతిగా మన మీద ఉన్నవో, ఏ రీతిగా ఆయన మనల్ని కాపాడుతున్నాడో జ్ఞాపకం చేసుకుంటూ ఈ పాట పాడుతూ ఆత్మలో పరవశిస్తూ హృదయాంతరంగాల్లో నుండి ప్రభువుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ప్రతి ఒక్కరం కూడా కొనియాడదాం. Praise the Lord. Hallelujah, hallelujah.
స్తోత్రాలు. ఒక చక్కని పాటని ఈ సమయంలో మనందరం కూడా కలిసి పాడుతూ దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం.
తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. నూతనమైనది నీ వాత్సల్యము, ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము, నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పులేదు. సన్నతించెదను నా యేసయ్యా, సన్నతించెదను నీ నామము.
చప్పట్లు కొడదాం, అందరం కూడా చప్పట్లు కొడదాం.
సన్నతించెదను నా యేసయ్యా, సన్నతించెదను నీ నామము.
ప్రభువుని స్తుతిద్దాం, ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.
గడచిన కాలమంతా నీ కృప చూపి ఆదరించావయ్యా. జరగబోయే కాలమంతా కూడా నీ కృపలో నన్ను దాచయ్యా అని ప్రతి ఒక్కరము కూడా ప్రార్థనా పూర్వకముగా వాసంలోనికి ప్రతి ఒక్కరము కూడా అడుగు పెడతాం.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా, మీ ప్రేమకై వందనాలయ్యా. మీ దయా, మీ జాలి, మీ కనికర వాత్సల్యముకై వందనాలయ్యా. మమ్మలను జీవింపజేయుచున్నవాడా, మీకే వందనాలయ్యా.
గడచిన కాలమంతా నీ కృప చూపి
ఆదరించినావు.
జరగబోయే కాలమంతా నీ కృపలోన
దాచెదవు.
గడచిన కాలమంతా నీ కృప చూపి
ఆదరించినావు.
జరగబోయే కాలమంతా నీ కృపలోన
నన్ను దాచెదవు. విడువని దేవుడవు, ఎడబాయలేదు నన్ను క్షణమైనా త్రోసివేయవు. విడువని దేవుడవు, ఎడబాయలేదు నన్ను క్షణమైనా త్రోసివేయవు.
సన్నతించెదను నా యేసయ్యా, సన్నతించెదను నీ నామము, సన్నతించెదను నా యేసయ్యా,
స్తోత్రం. యేసయ్యా, మీకే వందనాలయ్యా. ఆమేన్. స్తోత్రం. పరిశుద్ధుడా, మీకే వందనాలు. మమ్మల్ని విడువలేదయ్యా, మమ్మల్ని ఎడబాయలేదయ్యా, మమ్మల్ని త్రోసివేయలేదు నాయనా.
నా హీన దశలో నీ ప్రేమ చూపి పైకి లేపినావయ్యా. ఉన్నత స్థలంలో నన్ను నిలబెట్టి ధైర్యపరిచావయ్యా. మరువని దేవుడవు.
అయ్యా, నన్ను మరువలేదు నీవు. ఏ సమయమైనా నాకు చెయ్యి విడువవు. నీ రెక్కల క్రింద నన్ను దాచావయ్యా. నా ఆశ్రయమయ్యావు, నా దాగుడు మూలముగా నువ్వు ఉన్నావయ్యా. మమ్మల్ని ఉంచావయ్యా. ప్రేమించే దేవుడు, తృప్తి పరిచినావు, ఆదరించు దేవుడు, మీకు వందనాలయ్యా.
నా దీన దశలో నీ ప్రేమ చూపి పైకి లేపినావు. ఉన్నత స్థలములో నన్ను నిలువబెట్టి ధైర్యపరచినావు. నా దీన దశలో నీ ప్రేమ చూపి పైకి లేపినావు. ఉన్నత స్థలములో నన్ను నిలువబెట్టి ధైర్యపరచినావు. మరువని దేవుడవు, నన్ను మరువలేదు నీవు. ఏ సమయమైనను చేయి విడువవు. మరువని దేవుడవు, నన్ను మరువలేదు నీవు. ఏ సమయమైనను చేయి విడువవు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
చప్పట్లు కొడదాం, అందరం కూడా చప్పట్లు కొడదాం. ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువు నామాన్ని మహిమపరుద్దాం.
నా యేసయ్యా, సన్నుతించెదను
యేసయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా.
సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. సన్నుతించెదను నా యేసయ్యా,
నీ రెక్కల క్రింద నన్ను దాచే దేవుడు అయ్యా. ఆశ్రయమై అయ్యా తండ్రి, నాకు ఆధారంగా నిలబడే దేవుడు నీవయ్యా. ప్రేమించే దేవుడవు, తృప్తిపరిచే దేవుడవు అయ్యా, మీకు వందనాలు యేసయ్యా.
నీ రెక్కల క్రింద నన్ను దాచినావు,
ఆశ్రయమైనావు. నా దాగు స్థలముగా నీ ఉండినావు, సంరక్షించావు. నీ రెక్కల క్రింద నన్ను దాచినావు, ఆశ్రయమైనావు. నా దాగు స్థలముగా నీ ఉండినావు, సంరక్షించావు. ప్రేమించే దేవుడవు, తృప్తిపరచినావు నన్ను, సమయోచితముగా ఆదరించినావు. సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను నీ ప్రేమలో మార్పు
లేదు.
తరములు మారుచున్నను దినములు గడచుచున్నను నీ ప్రేమలో
దినములు గడచుచున్నను నీ ప్రేమలో మార్పు లేదు.
సన్నుతించెదను
సన్నుతించెదను నా యేసయ్యా. మన రెండు చేతులు పైకెత్తుదాం అందరం కూడా.
సన్నుతించెదను నామము
నీ నామము సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము.
సన్ను పరిశుద్ధుడా, మీకు కోట్లాది వందనాలు. నమ్మదగిన దేవా, మీకు కోటి కోటి కృతజ్ఞతాస్తుతులయ్యా. గడిచిన నెలలన్నీ కూడా ఈ 2025వ సంవత్సరములో మీ చల్లని రెక్కల నీడలో, మీ చేతి నీడలో, మీ కౌగిలిలో మమ్మల్ని మీరు దాచినందుకై, మీ కనుపాప వలె మమ్మల్ని కాచి కాపాడినందుకై మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ నూతన మాసములోనికి మా ముందుండి మమ్మల్ని నడిపించినందుకై అయ్యా తండ్రి, ఈ 2025వ సంవత్సరములో అయ్యా తండ్రి, ఈ జూన్ మాసమును చూడవలనని ఆశపడిన వారెందరో ఈ నెలలో అడుగు పెట్టలేకపోయారయ్యా. ప్రాణాలతో లేరయ్యా, ఊపిరి లేదయ్యా. అయ్యా తండ్రి, మంటిలో కలిసిపోయారయ్యా. అయినా కానీ ప్రేమించి మీరు మాకు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు, ఈ స్థితిలో మమ్మల్ని ఉంచారయ్యా.
అవునయ్యా, ఆమేన్. అవునయ్యా, కేవలం మీ కృపే, కేవలం మీ కృపే నాయన మమ్మల్ని బ్రతికిస్తున్నది బాబా.
అయ్యా నమ్మకముగా అయ్యా తండ్రి మును ముందు కూడా, ఇక ముందు కూడా అయ్యా తండ్రి మేము జీవించగలిగేట్టుగా మీరు మా ఎడల విస్తరించిన కృప విషయమై కృతజ్ఞతను కలిగి జీవించగలిగేట్టుగా అయ్యా తండ్రి మా అందరిని మీరు జ్ఞాపకం చేసుకోమని బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి.
మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా.
ఎందరు బిడ్డలైతే ఇంతవరకు కూడా నిలబడి మిమ్మల్ని ఆరాధించారు, మిమ్మల్ని మహిమపరిచారు, ఘనపరిచారు, వారందరిని బట్టి కోట్లాదిగా వందనాలయ్యా.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలు.
అయ్యా తరములు మారుచున్నా, దినములు గడుచుతున్నా మీ ప్రేమలో మార్పు లేదయ్యా. ఏ రోజు మమ్మల్ని విడిచిపెట్టలేదు, ఏ రోజు మమ్మల్ని వదలలేదు, ఏ రోజు మమ్మల్ని కాదనలేదు, ఏ రోజు మమ్మల్ని మీరు మర్చిపోలేదయ్యా.
అవునయ్యా, అవును నాయన.
ఈ విలువైన వింతైన ప్రేమను బట్టి కోట్లాది వందనాలయ్యా.
స్తోత్రాలు నాయన.
ఇదే మీ ప్రేమ చివరి వరకు మా విషయమై గురించి మీ ప్రేమలో కొనసాగే భాగ్యాన్ని, ఆధిక్యతను నాకు మాకు సంఘం అంతటికి దయచేయమని.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా,
ఇన్ని నెలలు మేము చేసిన భక్తి కన్నా మరి ఎక్కువ భక్తిని మేము ఈ మాసంలో చేయగలిగేట్టుగా, ఈ మాసం నుంచి మరి ఎక్కువగా మీకు దగ్గరగా రాగలిగేట్టుగా, మరి ఎక్కువగా మీ పోలికలోనికి మారగలిగేట్టుగా అయ్యా తండ్రి మరి ఎక్కువగా అయ్యా తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి.
అవునయ్యా, అవునయ్యా. మరెక్కువగా నీ మందిరంలో కనబడటానికి ఆసక్తితో మీ కార్యాలు చేయండి.
అయ్యా మీకు వందనాలు, మీకు ప్రియులముగా మార్చబడగలిగేట్టుగా మాకు అవకాశాన్ని దయచేయమని అయ్యా తండ్రి, నాతో మాతో మా అందరితో మీరేమి మాట్లాడని ఉద్దేశించి ఉన్నారో, ఏ వాగ్దానాన్ని అయితే మీరు మాకు ఇవ్వబోతున్నారో ఆ వాగ్దానాన్ని బట్టి ధైర్యపరచబడాలని, ఆ వాగ్దానాన్ని బట్టి విశ్వాసములు వృద్ధి పొందాలని ఆశగా మేమందరము కనిపెడుతుండగా, ఎదురు చూస్తుండగా మీ బిడ్డను మరుగుపరిచి మీ బూరగా మోగించమని, మీ నోరుగా మాట్లాడించమని, నాతో మాతో మా అందరితో మీరే మాట్లాడి మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా ఆరాధనలు అంగీకరించమని, ప్రార్థన ఆలకించమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.